Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty two twenty one points market అయితే డౌన్ అయ్యి forty eight thousand three hundred sixty seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈ వీ ఈ వీక్ అయితే మార్కెట్ అయితే ఒక కంప్లీట్గా ఒక ఫాల్ అయ్యి కన్సల్టేషన్ అయితే జరిగింది. సో మనకైతే యాక్చువల్లీ నేనైతే ఒక వన్ వీక్ హోల్డ్ చేసుకోండి అని చెప్పాను, వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చిందని చెప్పాలి. సో ఈ వీక్ అయితే మన ప్రిడిక్షన్ ఎటువంటి వర్కౌట్ అవ్వలేదన్నమాట. అంటే నేను day by day day by day trading చేసినా సరే ఈ వీక్ అయితే అంత పెద్ద ప్రాఫిట్ ఏం రాలేదు. సో ఈ వీక్ అయితే బిగ్ కన్సల్టేషన్ జోన్లోనే ఉండిపోయింది. సో మనకైతే ఈ వీక్ అయితే అంటే నో ప్రాఫిట్ నో లాస్ లాగా వచ్చిందనమాట. అంటే ఒకరోజు ప్రాఫిట్ వచ్చింది, ఒకరోజు లాస్ వచ్చింది, ఒకరోజు అసలే ట్రేడింగే తీసుకోలేదు, ఒకరోజు ఒక ట్రేడ్ కూడా తీసుకోలేదు. సో ఇది అయితే కొంచెం మార్కెట్ అయితే మనం expect చేసిన రీతిలో అయితే మార్కెట్ అయితే లేదనమాట. ఈ వీక్ అయితే ఖచ్చితంగా నాకైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యి అయ్యిందనే చెప్పాలి. సో ఇంకా నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ వీక్ మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్లో ఒక ఇండికేషన్ ఏంటంటే బిగ్ రిజెక్షన్ అయితే ఇచ్చింది ఈ లెవెల్ నుంచి, ఈ లెవెల్ నుంచి బిగ్ రిజెక్షన్ ఇచ్చింది. అట్ the same time మార్కెట్లో కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నారు సెల్లర్స్ అనేవాళ్ళు. సో బయర్స్ అనేవాళ్ళు అంత స్ట్రాంగ్ అయితే లేదు. ఓకే, మార్కెట్ మొమెంటమ్ని కొంచెం పైకి పంపిస్తున్నా సరే సెల్లర్స్ అనేవాళ్ళు దాన్ని కిందకి నెట్టుకొస్తున్నారు అనమాట. సో మీకు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మీకు ఒక కన్సల్టేషన్ జోన్లోనే ఉంది మార్కెట్. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్కెట్లో పెద్ద మొమెంటం రావాలంటే ఒక అప్ సైడ్ ఒక హ్యూజ్ గ్యాప్ అప్ అయితేనే తప్ప పెద్ద మొమెంటం అనేది కనిపించదు. సో ఇదైతే ఫిక్స్ అనమాట. సో మార్కెట్ అయితే ఈ లెవెల్లోనే కొంచెం కన్సల్టేషన్ అవుతుంది. సో ఈ రోజు మార్కెట్ బట్టి మనకు సోమవారం మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటే ఈ రోజు మార్కెట్ అయితే కొంచెం రిజెక్షన్ అయితే ఇచ్చింది సెల్లర్స్ దగ్గర నుంచి. సో అగైన్ ఫాలో అయ్యే అవకాశమే ఉంది. సో చూద్దాం ఏ విధంగా ఫాలో అవుతుంది అనేది, ఈ లెవెల్ ఈ లెవెల్ వరకు ఫాలో అవుతుందా లేదా ఇంకా హ్యూజ్గా ఫాలో అవుతుందా అనేది expect చేద్దాం. సో ఇంకా మార్కెట్లోని ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కానీ చూస్తే సో నేను నేనేం చెప్పాను ఫ్రెండ్స్ ఈ వీక్లో అంటే మార్కెట్ కొంచెం రికవరీ అయింది, కొంచెం మార్కెట్ ఖచ్చితంగా రికవరీ అవుతుందని చెప్పాను. సో మార్కెట్ అయితే కొంచెం రికవరీ సైన్ అయితే నాకు కనిపించింది, కానీ మళ్ళీ యాజ్ టీజ్గా ఇదే లెవెల్ నుంచి మళ్ళీ ఫాలో అయ్యిందనమాట. సో నేనైతే ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం నాకు ఎక్కడ మొమెంటం అనేది కనిపించలేదు. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో కొంచెం వోలటైల్గా బిహేవ్ చేసింది. ఎప్పుడైతే వోలటైల్గా బిహేవ్ చేసిందో ఒక బిగ్ రిజెక్షన్ విక్ వచ్చిందో మనకు కొంచెం అంటే ఇక్కడ నుంచి ఇంత అంత బయర్స్ అనే వాళ్ళని అంత యాక్టివ్గా లేరని expect చేశాను. ఎందుకంటే మీకు ప్రీవియస్ డే మీరు అబ్జర్వ్ చేస్తే సో ప్రీవియస్ డే మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే మార్కెట్లో ఫాల్ వచ్చిందనమాట. సో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కొంచెం సెల్లర్స్ అనే వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి సో మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్దని expect చేశాను. కానీ మార్కెట్ అనేది స్లైడ్గా ఒక స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యి చాలామందికి ఇక్కడ ట్రాప్ అయితే గురి చేసింది. స్టాప్ లాస్ ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఫాలో అయిందనమాట. చాలామంది ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళకైతే స్టాప్ లాస్ ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఫాలో అయింది. సో ఓకేనా, ఇంకా ఈ లెవెల్లో మార్కెట్ అనేది ఒక రివర్సల్ అయింది. మరి రివర్సల్ అయిన తర్వాత మళ్ళీ అదే రేంజ్ నుంచి మళ్ళీ ఫోర్స్గా మళ్ళీ ఫాలో అయిందనమాట. సో ఇది ఖచ్చితంగా మార్కెట్లో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే అంటే హ్యూజ్ మనీ పెట్టి ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళైతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మార్కెట్ మన చేతిలో లేదనమాట.
పర్ఫెక్ట్గా చెప్పాలంటే. ఎందుకంటే మనం expect చేసింది ఒకటి, అక్కడ జరుగుతుంది ఒకటి. So actual as per scenarios ప్రకారం మార్కెట్ అనేది రికవరీ అవ్వాలి, బట్ రికవరీ అవ్వలేదు. చూసారా, ఈ లెవెల్ నుంచి రికవరీ అవ్వలేదు, కానీ ఇక్కడ నుంచి రియాక్షన్ ఇచ్చిందనమాట. సో చూద్దాం మార్కెట్ ఏ విధంగా ఉండబోద్ది అనేది. కం కంప్లీట్గా బ్యాంక్ నిఫ్టీలో అయితే కొంచెం వాలటైల్ అయితే ఈ వీక్ అయితే ఖచ్చి ఖచ్చితంగా వాలటైల్ గేర్ చేసింది. స్టాప్ లాస్ ట్రిగర్స్ చాలా అయ్యాయి. సో చాలామందికి లాస్ ఇచ్చిందని చెప్పాలి ఈ వీక్ అయితే ఖచ్చితంగా. సో నాకు కూడా కొంచెం అంటే నో ప్రాఫిట్ నో గెయిన్లో ఉన్నా సరే కొంచెం డిసప్పాయింట్ అయితే అయినా, ఎందుకంటే ఎవ్రీ వీక్ నేను అలా ఉన్నాను, కానీ బాగా డిసప్పాయింట్ అయితే అయ్యాను ఈ వీక్. అంటే చెప్పింది ఏ ట్రేడ్ కూడా వర్కౌట్ అవ్వలేదు. కానీ చూద్దాం నెక్స్ట్ వీక్ నుంచి మనం బౌన్స్ బ్యాక్ అవుదాం. సో నెక్స్ట్ వీక్ అయితే మంచిగా ట్రేడ్ తీసుకుందాం. ఓకేనా friends? So support and resistance video అందులో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ Monday వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Monday కనుక ఇన్కేస్ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక డౌన్ వచ్చింది అనుకోండి, పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. లేదు ఒక అప్ సైడ్ వచ్చిందంటే కొంచెం మార్కెట్లో వెయిట్ చేయండి అనమాట. ఎందుకంటే మార్కెట్లో కొంచెం ఒకవేళ గ్యాప్ అప్ అయినా సరే లేకపోతే గ్యాప్ డౌన్ అయినా సరే కొంచెం మాల్ చేంజెస్ అవ్వచ్చు అనమాట. అంటే ఫాలో అవుతుందని చెప్పలేను, at the same time raise అవుతుందని చెప్పలేను. సో ఫ్లాట్గా ఓపెన్ అయితే మాత్రం ఫాలో అయ్యే ఇండికేషన్ అయితే చూపిస్తుంది. ఓకేనా? సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాం, మీరు కాస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.